హాయ్ ఫ్రెండ్స్, టమోటాలు అయితే తెంపుతున్నాము. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారనమాట. వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇంకా పేపర్ కూడా పొద్దున్ననే వర్షం వచ్చింది. టమోటాలు పేపర్ మీదకి వేసిన తర్వాత ఇంకా క్రేట్లకైతే వేస్తున్నాను వేస్తూ ఉన్నాం అనమాట. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా కూలోళ్ళు అయితే ఈరోజు ముప్పై మంది అయితే వచ్చినారనమాట. ఇంకా కొంతమంది అయితే టమోటాలు తెంపుతున్నారు, కొంతమంది అయితే గ్రేడింగ్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా వర్షాలు అయితే వచ్చేటట్లున్నాయి కాబట్టి సాయంత్రం మూడు గంటలకి నాలుగు గంటలకైతే గ్రేడింగ్ అయితే అయిపోవాలనేసి కొంచెం ఎక్కువ మంది అయితే గ్రేడింగ్కి అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా క్రేట్లకైతే మచ్చలు సపరేటు, వేస్ట్ సపరేటు, బాగుండే సపరేట్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా ఇవైతే గిన్న సాయంత్రం అయిపోయేసరికి ఆరు కూడా కావచ్చు, మూడు గంటలకు అట్లా టైమింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట. అంత లోపల అయితే అయిపోవాలని. ఇంకా వర్షం అయితే వచ్చింది కాబట్టి సంచులు అయితే కిందికైతే వేసుకొని కూర్చుందాం అనుకున్నాం. కొంతమంది అయితే క్రేట్ల కింద క్రేట్ల మీద కూడా కూర్చున్నారు. ఇంకా పేపర్ అయితే అంత నానిపోయింది కాబట్టి ఇంకా ఇప్పుడే వర్షం అయితే అలసిపోయింది అనమాట. ఎండ అయితే కొంచెం కాస్తుంది. ఇంకా కూలర్లు అయితే వచ్చినారు కాబట్టి ఇంకంతా మొత్తం అయితే అయిపోతుంది. ఇంకా రోజు రోజుకి కూడా ఓ పక్క తెంపుతుంటే ఓ పక్క అయితే మాగిపోతుంటు ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం బిరిం బిరిం అంటే డే బై డే కాకుండా రోజు అయితే తెంపుతున్నాం అనమాట టమోటాలు అయితే గిన. ఇంకా రేట్లు అయితే మామూలుగా అందరికీ తెల్ తెలిసే ఉంటుంది టమోటా అయితే ఏం రేటు పోతుంది అనేసి. ఇంకా రేట్లు అయితే చాలా తక్కువగానే ఉన్నాయన్నమాట, మామూలుగా ఉన్న రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా గ్రేడింగ్ అయితే గిన సాయంత్రం ఆరు గంటలకు అట్లా అయితే అయిపోతుంది. ఇంకా క్రేట్లు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకున్నాం అనమాట, ఎక్కువ బాక్సులు అయితే అనేసి. రోజు ముప్పై మంది కూల కూలోళ్ళు వస్తే గిన ఐనూరు బాక్సులు ఆరునూరు బాక్సులు ఇట్లయితే అవుతున్నాయి. ఇంకా ఇరవై మంది పద్దెనిమిది మంది అయితే నన్నూరు మున్నూరు బాక్సులు అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా ఎంత మాత్రం అయితే బాక్సులు అవుతున్నాయి. ఈరోజు కూడా ముప్పై మంది అయితే వచ్చినారు. ఇంకా ఆరు గంటలు అయితే అవుతుందన్నమాట అయిపోయికి.